ఇక నెక్స్ట్ ప్రోమోలో అతిథి అహల్య ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు టాబ్లెట్స్ వేసుకోవడం చూసి, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు టాబ్లెట్స్ ని నువ్వెందుకు వేసుకుంటున్నావు, కొంపదీసి నువ్వు ప్రెగ్నెంట్ కాదు కదా అని అడుగుతుండగా అహల్య షాక్ అవుతూ ఉంటుంది. అయినా నీకు మొన్ననే కదా పెళ్ళైంది, అప్పుడే నీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ లేదు అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అహల్య కాదని తల ఊపుతూ ఉండగా, మరి ఎందుకు ఈ టాబ్లెట్స్ వేసుకుంటున్నావు అని అడుగుతూ ఇక అహల్య ఏం చెప్పినా కూడా వినకుండా చేపట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంటుంది. అహల్య ప్లీజ్ నా మాట విను అని బ్రతిమాలుతున్నా కూడా వినకుండా అతిథి అందరూ రండి అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ వచ్చి ఏమైంది అతిథి అని అడుగుతుండగా, ఇదేంటో తెలుసా, ప్రెగ్నెన్సీ వాళ్ళు వేసుకునే టాబ్లెట్స్ అహల్య వేసుకుంటుంది అని అతిథి టాబ్లెట్స్ చూపిస్తూ మరి చెప్పడంతో ఇక భానుమతితో పాటు అర్జున్ ప్రసాద్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అహల్య కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది, అహల్య నిజంగానే ప్రెగ్నెంట్ అని గౌతమ్ వచ్చి బయటపడతాడా లేక ఏం జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.